రెడ్డి గారు ఉన్నాడా?
ఉన్నారా? నలభై బస్తాలు పదహారు వేలు, పదహారు వేలు,
రెండు రూపాయలు అడుగు,
రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పదిహేడు ఆరు, పదిహేడు ఆరు, పదిహేడు ఆరు, ఏడు రూపాయలు, పదిహేడు ఏడు, ఎనిమిది, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు.
ఆరు రూపాయలు అడుగు, ఒక రూపాయి రాయండి.
ఏమండి పద్దెనిమిది వేలు అడుగుతున్నారు. పద్దెనిమిదిన్నర అంటే రాసుకుంటారు ఎవరన్నా? రెండు రూపాయలు రాయ్ ఎంఎస్టీ.
కూలీలు
పదిహేను వేలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు, పదిహేను ఏడు, ఎనిమిది, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు
బాగున్నా బాబాయ్.
పదిహేను ఏడు పదిహేడు ఏడు ఏమనుకోండి.
వేలు, పదహారు వేలు,
అది ఇది ఒకటే.
పదహారు మూడు అంటే అని హుషారు, రెండు రూపాయలు ఉన్నారు. రంగు బాగుంది స్వామి. సరే రైతు ఎక్కువ అడిగితే మనం కూడా చెప్పడానికి లేదు. రెండు రూపాయలు రాయ్, రెండు రూపాయలు కిషోర్ రాయ్. పదమూడు వేలు అడుగుతా, పదమూడున్నర రాస్తాను రాయ్. ఏడు బస్తాలు రాయ్.
ఐదు రూపాయలు అడుగు.
పదిహేను ఐదు, పదిహేను ఐదు, ఆరు రూపాయలు, పదిహేను ఆరు, ఏడు రూపాయలు, పదిహేను ఏడు, ఏంటో అడుగు, పదిహేను ఏడు, పదిహేను ఏడు, ఏడు రూపాయలు మీదండి. పదిహేను ఏడు
చూడు అడిగా బాగా వద్దా?
ఏదన్నా చెప్పాలన్నా? పదహారు వేలు అటు అంజయ్య గారు. కిషోర్ భాయ్ పదహారు వేలు చెబుతున్నారు, ఏడు రూపాయలు. ఏ రెడ్డి గారు కొద్దిసేపు ఆగమను.
ఈ ఆరుమూరు అయింది. ఆరుమూరు పార్కు.
మనీ మనీ మనీ
చావల మురళి గారు,
పదిహేను ఉన్నారా?
చావల మురళి గారు,
మురళీ గారు, మురళీ గారు
ఇది కూడా ఆరైతే
దగ్గర బంధాలు ఎప్పుడు పోయిపోతాయో.
ఇది కూడా ఆయన రాలు రాలు చావల మురళి గారు.
రాలేదా మురళి?
పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఒక్క రూపాయి, పదిహేడు ఒకటి, రెండు రూపాయలు, పదిహేడు రెండు, పదిహేడు రెండు, మూడు రూపాయలు, పదిహేడు మూడు.
పదిహేడు వేలు రాయన్న.
చూస్తున్నా నేను, అటు కూడా చూస్తూనే ఉన్నా. పదిహేడు మూడు, పదిహేడు మూడు, నాలుగు రూపాయలు, పదిహేడు నాలుగు. కిషోర్ భాయ్ ఆ? పదిహేడు నాలుగు పదిహేడు ఐదు రూపాయలు పదిహేడు ఐదు పద్దెనిమిది వేలు రాసుకుంటారు అడుగుతా.
ఐదు రూపాయలు రాయనుంటే
ఇరవై నాలుగు బస్తాలు.
జరగండి జరగండి.
ఆర్మూర్ తిరుమల రెడ్డి గారు ఆ- ఆర్మూర్ కాదు. ఏ ఏమెత్తున్నావు స్పార్కా?
ఏదన్నా సార్ కాదు ఏదో.
ఏమి మనీ ఉన్నది అది అది నువ్వు ఉన్న క్వాలిటీ అది దాన్ని బట్టి.
మణితేజ అండి.
ఆ, నూట ఇరవై నాలుగు బస్తాలండి అడగండి. కిషోర్ భాయ్ పోతాయి ఏమన్నా? ఆ? పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఒక్క రూపాయి, పద్నాలుగు ఒకటి, పద్నాలుగు ఒకటి, ఐదు రూపాయలు, పద్నాలుగు ఐదు ఆరు, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఆరు, ఏడు రూపాయలు, పద్నాలుగు ఏడు ఎనిమిది, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు,
అయిపోయింది, ఆయనే తెచ్చుకోవాలి అది ఉంటే.
పదిహేను వేలు, పదిహేను వేలు,
ఏ టీవీ మీది? పదమూడున్నర.
పదమూడున్నర, పద్నాలుగు వేలు అంటే రాయ్ పీకేఆర్ రాయ్ పద్నాలుగు వేల.